Hi friends, welcome to Jvr Home cooking. ఈరోజు ఆదివారం. ఆదివారం అయితే మనకు ముక్కలేని ముద్ద అవుతుంది కాదు. అందుకే మార్నింగ్ తొందర తొందరగా లేచి వెంట వెంటనే వెళ్ళి మేక తలకాయ కూర అయితే తెచ్చాను. ఒక్కసారి నన్ను నమ్మి నేను చేసిన విధంగా చేయండి. పక్కింటి వాడు వచ్చి మీ ఇంటి ముంగట నిలబడి మీరు పెట్టేదాకా వదలడు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముక్కలన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఒక కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోండి. ఉల్లిగడ్డలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తర్వాత ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి.
ఇప్పుడు సన్నగా తరిగిన టమాటాలు, కాస్తంత పసుపు వేసి నూనె పైకి తేలే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా నూనె పైకి తేలే వరకు ఉడకబెట్టుకొని మనం శుభ్రం చేసుకున్న తలకాయ ముక్కలన్నీ వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇది మగ్గే లోపల మనం మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న మసాలాలు అన్నీ లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకొని స్మూత్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ముక్కలు అయితే బాగా మగ్గాయి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని నూనె మొత్తం పైకి తేలే వరకు బాగా ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టాక వేడివేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. చల్ల నీళ్ళు మాత్రం అసలు పోయకూడదు, ముక్క గట్టిగా పడి ఉడకనే ఉడకదు. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసి ఇంకో పది పదిహేను నిమిషాలు మంచిగా మూత పెట్టి ఉడికించుకేసుకుందాం. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. చివరిగా మటన్ మసాలా, కొత్తిమీర వేసి ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా.